Audio Jungle. Audio Jungle.
Hi friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అని మీరు ఆలోచిస్తున్నారు కదా, అదిగదిగో మేడారం, సరికొత్త మేడారం తయారవుతుంది. ఇంతకు ముందు మీరు చూసే ఉంటారు, ప్రతి సంవత్సరం అమ్మవారికి మొక్కులు తీర్చుకునే ఉంటారు. ఎన్నోసార్లు మేడారం అమ్మవారిని సమ్మక్క సారలమ్మ, చిలకలగుట్ట, అలాగే జంపన్నవాగు, ఇవన్నీ మీరు ఎన్నోసార్లు చూసే ఉంటారు. ఇప్పుడు సరికొత్త మేడారం ఏటూరు నాగారం దగ్గర ఒక వైల్డ్ లైఫ్ కూడా యానిమల్స్ని దృష్టిలో పెట్టుకొని ఒక పార్క్ అయితే కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇవన్నీ కొత్త కొత్త వింతలు, విడ్డూరాలు, కొత్త కొత్త సాంప్రదాయాలు, కొత్త కొత్త ఆచారాలు, ఇవన్నీ మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు మనం చూస్తున్నది ఏటూరు నాగారం దగ్గర ఒక యానిమల్ పార్క్ అయితే తయారు చేస్తున్నారు. పిల్లలకి ఇది మంచి ఆనందాన్ని ఇస్తుంది. ఒక టూరిజం స్పాట్గా అయితే మేడారం తయారవుతుంది. పచ్చని వాతావరణంలో మన ప్రయాణం సాగుతూ ఉంది. మనం వెళ్ళే దారి మేడారం, తాడువాయి నుంచి మేడారం వెళ్తున్నాము. స్టార్టింగ్లో మనకి ఎంట్రీ పాస్ అయితే ఉంటుంది వెహికల్స్కి. వర్క్స్ అయితే శరవేగంగా జరుగుతున్నాయి, ఎక్కడ ఆపకుండా మేడారం అమ్మవారి గద్దెలకు అమ్మవారు వచ్చే సమయానికి పూర్తి చేయాలని మంచి సంకల్పంతో అయితే తెలంగాణ గవర్నమెంట్ కృత నిశ్చయంతో ఉందనే చెప్పుకోవాలి. మనం ఇప్పుడు చూస్తున్నది బస్ స్టాండ్ పూర్తిగా తయారైపోయింది, సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇదంతా bus stand complex left side మనకు కనిపిస్తూ ఉంది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి చేస్తున్నారు. వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకొని రోడ్ల మరమ్మతులు మరియు రోడ్లు, విశాలమైన రోడ్లను అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మనకి ప్రధాన అమ్మవారికి వెళ్ళే కూడలి ఉంటుంది కదా, ఆ ప్రధాన ముఖద్వారం ముందు అదే జంక్షన్ ఉంటుంది కదా, చిలకలగుట్ట, ఇటు అమ్మవారు, అటు మనం మేడారం వచ్చే లోపల ఎంట్రన్స్ మరియు జంపన్న వాగుకి వెళ్ళే దారి జంక్షన్ ఉంటుంది. అమ్మవారి గుడి గద్దెలకు ఎదురుగా ఆ జంక్షన్ అయితే మంచి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.
పూజారులు వాళ్ళ వేషధారణ ఎలా ఉంటుంది, నిజంగా ప్రాణం పెట్టి నిజంగా పూజారులే అక్కడ మనకి బొట్టు పెట్టే విధంగా మనకి ఆ విధంగా కనిపిస్తున్నారు. నిజంగా పూజారులే ఉన్నారు అక్కడ, మనం బొట్టు పెట్టించుకునే విధంగా అలా కనిపిస్తున్నారు. అలాగే కొమ్ముడోలు వారి యొక్క ఆచార సాంప్రదాయాలు, గిరిజన సాంప్రదాయం, ఆదివాసీ సాంప్రదాయం మేళవించి ఇక్కడ ప్రతి విషయాన్ని వాళ్ళ ఆచారానికి అనుగుణంగా ఇక్కడ తీర్చిదిద్దుతున్నారు. మనకి చూస్తున్నారు కదా, ఇంతకుముందు ముఖద్వారం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మారిపోయింది. మీరు చూస్తే చెప్పిన దానికంటే ఇంకెక్కువ ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు చూస్తే మీకే తెలుస్తుంది. ప్రధాన ముఖద్వారం ఇది మనకి చూడండి. ఇప్పుడైతే ఇంకా పూర్తి కాలేదు, పూర్తిగా సీసీ రోడ్లు, బయట అయితే అన్ని రోడ్లు విస్తరింపజేసేశారు. వేరే మార్గం నుంచి ప్రస్తుతానికైతే ఇది దాదాపుగా మనం చెప్పింది ఎప్పుడంటే దాదాపుగా సంక్రాంతికి ఒక 2 రోజుల ముందు తీసిన వీడియో ఇది. ఇలా ఉంది, ఒక 2-3 రోజుల ముందు తీసిన వీడియో చూస్తున్నారు కదా. ముఖద్వారాలు మొత్తం వచ్చేసి 9 ముఖద్వారాలు, వాటి యొక్క ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకు 9 ముఖద్వారాలు పెట్టాల్సి వచ్చింది అనే దాని గురించి కూడా ఇక్కడ ఉంది. భక్తులు అధిక సంఖ్యలో వస్తే సులువుగా ఎలా దర్శించుకోవాలి, ఎక్కడ తొక్కిసలాట జరగకూడదు అని అయితే మంత్రివర్యులు మరియు ముఖ్యమంత్రులు మరియు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఆ ఆదివాసీ యొక్క సాంప్రదాయాన్ని అక్కడికి ముందుకు తీసుకెళ్లే ఆ ఆదివాసీలు వీళ్ళందరూ కలిసి ఒక ప్లానింగ్ ప్రకారం అయితే చేస్తున్నారు. గిరిజన సాంప్రదాయానికి అద్దం పట్టేలా ప్రతి కార్యక్రమం, ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళకి ఎక్కడా భంగం కలగకుండా అయితే చేస్తున్నారు. ఇప్పటికే అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, భక్తులు ఏమాత్రం అసలు ఎంత ఇదైనా కూడా అక్కడ బంగారం దేశ విదేశాల్లోనే గొప్ప పేరు ప్రఖ్యాతలు అయితే ఉన్నాయి. ఎంతో నమ్మకమైన అమ్మవారుగా ఆసియా ఖండంలోనే గొప్పదని చెప్పవచ్చు. నిలువెత్తు బంగారాన్ని అయితే ముడుపుగా చెల్లించుకుంటారు భక్తులు.
నిలువెత్తు బంగారాన్ని అయితే ఇక్కడ భక్తులు సమర్పించుకోవడం యొక్క ఆనవాయితీ. నిలువెత్తు బంగారం అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ భక్తులందరూ బెల్లాన్ని బంగారంగా అమ్మవారికి మొక్కుగా చెల్లిస్తూ ఉంటారు. ఇది గొప్ప ఆనవాయితీ. ఇక్కడ భక్తులు మీరు చూస్తున్నారు కదా, అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎక్కడ చూసినా భక్తులు కిటకిటలాడుతుంది. ఇప్పటికే ఇలా ఉందంటే మీరు ఊహించవచ్చు, ఇంకా జాతర సమయంలో ఎలాగుంటుందో మనం ఒకసారి ఆలోచించవచ్చు. అయితే ఇంకో విషయం చెప్పుకోవాలి. నేను గత ఒక 10 ఈ నెలలోనే నేను 2 సార్లు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఎలా ఉంది, ఎప్పటికప్పుడు ఇక్కడ పనులు ఎలా ఉన్నాయి, భక్తులకి తెలియజేసే విధంగా నాకు ఒక కుతూహలంగా ఉండటంతో 2 సార్లు దర్శించుకున్నాను. నిజంగా నా జన్మ ధన్యం అనుకోవచ్చు. ఎందుకంటే జాతర సమయంలో మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే అసలు సాధ్యపడదు. అలాంటిది నేను ఒక నెలలోనే 2 సార్లు దర్శించుకున్నా. నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది ఆ విషయం అయితే. ఇంకో విషయం ఏంటంటే ఒక 20 రోజుల కాలంలోనే చాలా వర్క్ ఇక్కడ పూర్తయింది. అంటే ఇంకా దాదాపుగా ఇంకొక జాతర సమయం కూడా దగ్గరగా వచ్చింది, 10-15 రోజులు ఉంది. అంటే దాదాపు వర్క్ పూర్తి కావచ్చని నాకు ఒక నమ్మకం అయితే కలుగుతుంది. దాదాపు 80% అయితే ఇక్కడ వర్క్ పూర్తయింది. మిగతా వర్క్ కూడా పూర్తి అవ్వచ్చు. చూస్తున్నారు కదా, భక్తులు ఏ విధంగా ఉన్నారో మీకే అర్థమవుతుంది. ఇప్పటికే బంగారాన్ని అమ్మవారికి సమర్పించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్న విషయాన్ని మీకు ఇప్పుడు గమనిస్తూనే ఉన్నారు. అటు కొత్త గద్దెలు కూడా కొత్త ఆనందాన్ని ఇస్తున్నాయి భక్తులకి. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడికి కొత్త అనుభూతిని అయితే కలుగుతుంది. తప్పనిసరిగా కొత్త ఆచారం, పాత ఆచారాన్నే కొత్త పద్ధతులతో కొత్త రూపంలో మనకి భక్తులకి ఇక్కడ గవర్నమెంట్ అయితే మనకి చూపిస్తున్నారు. ఇదొక చారిత్రక ఘట్టమనే చెప్పుకోవచ్చు మనం. ఒక కొత్త అధ్యయనానికి ఇక్కడ గవర్నమెంట్ పూనుకుందనే చెప్పుకోవచ్చు. ఇదొక సాహసోపేత నిర్ణయం అనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మనం కొత్త మేడారాన్ని అయితే కొత్త సొబగులతో, కొత్త అందాలతో చూడబోతున్నాము.
ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేస్తే ఇక్కడున్న కొత్త అందాలు, కొత్త ఆచారాలని మీరు మిస్ అవుతారు. చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఎలా ఉంది మీకు ఈ కొత్త గద్దెలు, మీకు నచ్చాయా లేదా పాత గద్దెలే మీకు మంచిగా అనిపించాయా, ఎలా ఉంది అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అన్ని గద్దెల్లో కూడా పూర్తిగా జనసంద్రంతో మనకి కనిపిస్తుంది. అటు వర్క్ నడుస్తూనే ఉంది, ఇటు భక్తులు కూడా ఎక్కడ ఆగడం లేదు. ఫ్రెండ్స్, మరొకసారి 9 గద్దెలు ఎందుకు, వాటికి ఎందుకు 9 గద్దెలకు ప్రాధాన్యత, ఎందుకు 9 గద్దెలను ఏర్పాటు చేశారనే విషయాన్ని, వాటి యొక్క విశిష్టత ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతకుముందు మనం చూసుకున్నట్టయితే ఒకటి ప్రధాన ముఖద్వారం ఉండేది, లోపలికి వచ్చేది. దర్శనం తర్వాత బయటకు వెలుపలకు వెళ్ళేది ఒక ముఖద్వారం ఉండేది. ఇప్పుడు వాటినే వాటి యొక్క మూలాలను తీసుకొని ఆ సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ ప్రధాన ముఖద్వారం పేరు సమ్మక్క సారలమ్మ. అలాగే ఇప్పుడు బయటకు దర్శనం తర్వాత వెళ్ళేదానికి సారలమ్మ ముఖద్వారంగా పెట్టారు, నామకరణం చేశారు. అలాగే మిగతా 7 గద్దెలకు ఒకటి గోవిందరాజు మరియు పగిడిద్దరాజు, జంపన్న మరియు సిద్ధబోయిన వంశం, కొక్కెర వంశం, ఇలా వారి యొక్క వంశాలకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ 9 గద్దెలను ఏర్పాటైతే చేశారు. లోపల ఉన్న అన్ని గద్దెల మీద కూడా వచ్చేసి 945 బొమ్మలు ఉంటాయి. వారి యొక్క ఆచార సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని గాలి, నీరు, నిప్పు, వారి యొక్క ఆచారం, వారి యొక్క సంస్కృతి, వారు చేసే జీవన విధానం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని 945 బొమ్మలుంటాయి. ప్రధాన ముఖద్వారం మీద 118 బొమ్మలుంటాయి. అయితే మొదట ఆలయం మనకు చూసుకుంటే గద్దెలు వచ్చేసి మట్టి గద్దెలు ఉండేవి పురాతన కాలంలో. అంటే సమ్మక్క సారలమ్మ యొక్క ఆ రాజ్యం ఆ టైంలో సమ్మక్క సారలమ్మ కుంకుమభరణంలోకి మారిపోయిన తర్వాత వారి యొక్క ఆమెను కొలుచుకుంటూ మట్టి గద్దెలు, అప్పుడు ఆదివాసీలు మట్టి గద్దెలు ఏర్పాటు చేశారు. తర్వాత కొంతకాలం తర్వాత కాలక్రమేణా అవి కాస్త సిమెంటు గద్దెలుగా మారిపోయాయి. తర్వాత తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం మూడో తరంలో ఇప్పుడు మనం చూసుకుంటే ప్రస్తుతం అవి గ్రానైట్ కొత్త గద్దెలుగా రూపాంతరం మారిపోయాయి. వారి యొక్క ఆచార సాంప్రదాయాలకు ఎలాంటి భంగం కలగకుండా, ఆ గద్దెల్ని కదిలించకుండా గ్రానైట్ గద్దెలుగా రూపాంతరం చెందాయి. ఇప్పుడు కొత్త తరం ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల వరకు కూడా ఈ యొక్క ఆచార సాంప్రదాయాల్ని గుర్తుండిపోయేలా, చెక్కు చెదరకుండా కొన్ని వందల తరాలకు ఈ యొక్క చరిత్ర తెలుసుకునేలా, ముందు ముందు తరాల భావితరాలకు కూడా ఈ చరిత్ర తెలుసుకునేలా వీటిని గ్రానైట్తోనైతే చెక్కు చెదరకుండా ఉంటాయి. వేల సంవత్సరాల వరకు మనం ఈ చరిత్రని ముందుకు తీసుకెళ్ళగలుగుతాము అనే దృష్టిలో ఉంచుకొని సాహసోపేతమైన నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకొని ఇలా చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఒక సరికొత్త మేడారాన్ని అయితే మనం చూడబోతున్నాము. మన దేశంలో మహాకుంభమేళగా పిలుచుకునే ఈ మేడారం ఎంతోమంది భక్తులు ఎంతో నమ్మకంతో అమ్మవారికి మొక్కులు తీర్చుకునే పద్ధతిలో ఈ మేడారం వస్తారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ మహాజాతర జరుగుతుంది. కానీ ఇప్పుడైతే ప్రతి ఏటా కూడా జరుగుతుంది. నిత్యం భక్తులు వెళ్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ చాలామందికి కొంతమంది అంటారు, మరి అమ్మవారికి గుడి కట్టొచ్చు కదా, మరి గుడి ఎందుకు కట్టట్లేదు, దీని ఏంటి ఈ ప్రత్యేకత, విశిష్టత ఏంటి, అమ్మవారు ఇలా ఓపెన్గా ఉంటారు కదా, గుడి లేదు గుడి తలుపు లేదు అని అంటారు కదా, ఎందుకు గుడి కట్టడం లేదు అనే ఒక సందేహం చాలామందికి కూడా ఉంది.
అయితే దానికి కూడా ఒక చిన్న మనకి ఆ విషయం చెప్పుకోవాలి, ఎలా ఎందుకు ఉంది అనే విషయం. అమ్మవారు ఎప్పుడు మాఘ పౌర్ణమి నాడు, అంటే నిండు పౌర్ణమి నాడు, ఈ నిండు పౌర్ణమి నాడు అక్కడ ఆదివాసీలు నిండు పౌర్ణమి, మాఘ పౌర్ణమి, సమ్మక్క సారలమ్మ పౌర్ణమి కూడా అని అంటారు. అయితే అమ్మవారు కుంకుమ భరణిలో మారిపోయారు. యుద్ధం చేసిన తర్వాత, యుద్ధంలో వారి కుటుంబం అమరవీరులు అయిపోయిన తర్వాత, అమ్మవారికి కూడా ఆ యుద్ధంలో గాయాలు అయిపోయిన తర్వాత, యుద్ధంలో ఓడిపోవటం వాళ్ళందరినీ కాపాడి ఆమె ఏం చేసిందంటే ఒక చిలకల గుట్ట దగ్గరికి వెళ్ళి ఆమె వెళ్తుంటే ఆమె అటు వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పేసి అక్కడున్న ఆదివాసీలందరూ కూడా ఆమె వెంటే తరలి వెళ్ళారు చిలకల గుట్టకు. యుద్ధం తర్వాత ఆమె అటు వెళ్తుంటే ఆమె వైపే అందరూ వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఒక చిలకల గుట్ట దగ్గరికి వెళ్ళి ఆమె ఒక కుంకుమ వెళ్తుంటే చూస్తూ చూస్తుండగానే ఆమె ఒక కుంకుమ భరణిలోకి మారిపోయారు. అప్పుడు అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నినాదాలు చేస్తూ జై సమ్మక్క జై సారలమ్మ అనుకుంటూ నినాదాలు చేశారు. అప్పుడు ఆమె కుంకుమ భరణిలో మారిపోయిన సమయం ఒక మాఘ శుద్ధ పౌర్ణమి నాడు అలా జరిగింది. అదే ఆచారంగా అదే సంస్కృతిని తీసుకొని ఇప్పటికి కూడా మాఘశుద్ధ పౌర్ణమి నాడు మొదలవుతుంది. మాఘశుద్ధ పౌర్ణమి నాడు మాత్రమే ఇలా ఎందుకు చేస్తారు అనేది తెలుసుకున్నారు కదా. అయితే అప్పుడు మాఘశుద్ధ పౌర్ణమి నాడు ఆ గద్దెల మీద అమ్మవారిని తీసుకొచ్చి పెట్టినప్పుడు ఆ నిండు పౌర్ణమి కిరణాలు వచ్చేసి ఆ కుంకుమ భరణి మీద పడితే ఆ యొక్క రాజ్యానికి వాళ్ళ యొక్క కష్ట నష్టాలు లేదా పంటలు భోగభాగ్యాలు అన్నీ మంచిగా జరుగుతాయి. ఆ కిరణాలతో వారి యొక్క చీడపీడలు పోతాయి అనేది ఒక సాంప్రదాయం. అయితే ఆ కుంకుమ భరణ మీద పడే వెలుగులతోనే అక్కడ మంచి జరుగుతుంది. అందుకనే మాఘశుద్ధ పౌర్ణమి నాడు నిండు పున్నమి కిరణాలు వచ్చేసి ఆ కుంకుమ భరణి మీద పడతాయి కాబట్టి మంచి జరుగుతుంది. మరి గుడి కడితే ఆ కుంకుమ భరణి మీద కిరణాలు పడవు కదా, అందుకనే గుడి కట్టరు. గుడి లేదు, గుడి తలుపు లేదు అనేదానికి ఇదే ఒక నిదర్శనం. ఎంతో సంస్కృతి సాంప్రదాయాలు ఎంత చక్కగా ఉంది కదా. ఈ చరిత్ర చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. మనం ఎంతో కొంత తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మన ప్రధాన ముఖద్వారాలు 9 ముఖద్వారాలు మరియు కింద గ్రానైట్ యొక్క ఆ యొక్క వర్క్ మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. శరవేగంగా వర్క్ అయితే పనులైతే జరుగుతున్నాయి. జాతర సమయానికల్లా పూర్తి చేయాలని వారు శరవేగంగా పనులు చేస్తున్నారు. స్మూత్గా ఉన్న గ్రానైట్ రాళ్లను కాళ్లకు అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు కాళ్లకు గ్రిప్పులు దొరికే కోసం అవి కొంచెం గరుకుగా చేస్తున్నారు. ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉండేలా ఆ టైల్స్ను, ఆ గ్రానైట్ రాళ్లను తీర్చిదిద్దుతున్నారు. సమ్మక్క సారలమ్మ అసలు చరిత్ర ఏంటి అనేది నాలుగు మాటల్లో తెలుసుకుందాం. మేడారం రాజ్యంలో ఒక దంపతులు ఉండేవారు. వారికి పిల్లలు లేక ఎన్నో మొక్కులు మొక్కుతూ పూజలు చేసుకుంటూ వనదేవతకు పూజలు చేసుకుంటూ ఉండేవారు. అలా జరుగుతూ ఉన్న కాలక్రమేణంలో వారు పని నిమిత్తం దేవరగుట్టపైకి వెళ్ళడం జరిగింది. అప్పుడు వారికి ఒక చెట్టు కింద ఒక పెట్టె కనిపించింది. ఆ పెట్టెని తెరిచి చూస్తే తేజోమయంతో ముఖం కాంతివంతంతో కనిపిస్తున్న ఒక చిన్న పాప ఆ పెట్టెలో కనిపించింది. ఆ పెట్టెని తీసుకొచ్చి, అదే ఆ పాపని తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి మాఘశుద్ధ పౌర్ణమి నాడు ఆ రోజు ఆ పాపకి సమ్మక్క అని నామకరణం చేశారు. అలా పెరుగుతూ ఆమె పెరిగి పెద్దదైంది, ఎంతో పరాక్రమవంతురాలు అయింది. ఆ చుట్టుపక్కల ఉన్న వారికి ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా ఆమె చేత్తో ఏ చిన్న మందు ఇచ్చినా కూడా వారికి తగ్గిపోయేది. అలా అందరినీ అక్కున చేర్చుకుంటూ నా బిడ్డలంటూ ఏ సమస్య వచ్చినా ఈమె ముందుండి చూసుకునేది. తర్వాత ఆమెకు పగిడిద్దరాజుతో వివాహం జరిగింది. తర్వాత వారికి కుమార్తె, కుమారుడు సారలమ్మ మరియు జంపన్న జన్మించారు. ఆ సారలమ్మని గోవిందరాజుకిచ్చి వివాహం జరిపించారు. ఇలా ఇది ఒక చరిత్ర. ఫ్రెండ్స్, ఒకసారి మనం మేడారం చుట్టుపక్కల సిటీస్కి కానీ గ్రామాలకు కానీ ఎంత దూరం ఉంటుందో తెలుసుకుందాం. ఆ ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒకసారి మనం భద్రాచలం నుంచి మేడారం రావాలంటే సుమారుగా 188 కిలోమీటర్లు ఉంటుంది. సమయం సరిగ్గా చూసుకోవాలంటే 3 గంటల 56 నిమిషాలు, అంటే దాదాపుగా 4 గంటలు టైం పట్టే అవకాశం ఉంది. అంటే భద్రాచలం, సారపాక, మణుగూరు, ఏటూరు నాగారం, మేడారం, తాడువాయి నుంచి అలా రూట్ కనిపిస్తుంది మనకి. అలాగే మణుగూరు నుంచి మేడారం చూసుకుంటే 98 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే ఏటూరు నాగారం నుంచి మేడారం చూసుకుంటే సుమారుగా 31 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే కొత్తగూడెం నుంచి మేడారం చూసుకుంటే 131 కిలోమీటర్లు, సమయం చూస్తే 3.5 గంటలు పట్టే అవకాశం ఉంది. అలాగే ఖమ్మం నుంచి మేడారం 4 గంటల సమయం పడుతుంది, 168 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే మహబాద్ నుంచి మేడారం వచ్చేసి 136 కిలోమీటర్లు ఉంటుంది. సమయం వచ్చేసి 2.5 గంటలు పట్టే అవకాశం ఉంది. వరంగల్ నుంచి మేడారం చూసుకుంటే 98 కిలోమీటర్లు ఉంటుంది. సమయం వచ్చేసి గంటన్నర సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే హన్మకొండ నుంచి మేడారం కూడా 71 కిలోమీటర్లు ఉంటుంది. సమయం వచ్చేసి 1.5 సుమారుగా పట్టే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్ నుంచి మేడారం 244 కిలోమీటర్లు పడుతుంది. సమయం వచ్చేసి 4 గంటల 30 నిమిషాలు సుమారుగా పట్టే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, సుదూర ప్రాంతాల నుండి వచ్చేవారికి ఈ మెసేజ్ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, మేడారం సమయంలో ఈ ప్రాంతం అంతా ఖాళీ లేకుండా నిండిపోతుంది. ప్రస్తుతానికి కూడా మనకి చాలా వరకు గుడారాలు వేశారు. దర్శనం చేసుకునే భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. చాలా ప్రాంతం వరకు ఇప్పటికే నిండిపోయింది. ఇంకా మనకు ఒక 10 రోజులు, 10 రోజులు అటు ఇటుగా 15 రోజులు మనకి సమయం ఉంది. కానీ ఇప్పటికే భక్తులైతే వచ్చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. మీకు కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు మనం ఇంతకుముందు తాడువాయి సెంటర్లో ఒకటి, అమ్మవారి గద్దెల ముందు ఒకటి ఆర్చిలు పెట్టారు. అక్కడ ఆదివాసీలకు అద్దం పట్టేలా కొన్ని బొమ్మలను ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా మనం జంపన్న వాగు నుంచి వచ్చేటప్పుడు చిన్న సర్కిల్ అయితే వస్తుంది. అక్కడ చూశారు కదా, ఒక సాంప్రదాయబద్ధంగా మన మానవుడు, నివసించే మానవుడు ఏమేం పరికరాలు వాడతాడు, వారు ఎలా ఉంటారు, ఒక ఎడ్ల బండి, వాళ్ళు వ్యవసాయానికి వాళ్ళ వేషధారణ, వాళ్ళు చేలో పనిచేసేటప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, ఇలాంటి నిజంగా ఒక ఆర్కిటెక్ట్ డిజైన్ అయితే మంచి డిజైన్ చేశారు. ఆ నెమలి, జింక, పాలపిట్ట, ఇవన్నీ ఆ చెట్లు నిజంగా మనకి ఎడ్ల బండి మీద వెళ్తున్నట్టుగా నిజంగా కళ్లకు అద్దం పట్టేలా చాలా చక్కగా తీర్చిదిద్దారు. చూస్తే మీరే మంత్రముగ్ధులవుతారు. మేడారాన్ని చూస్తే ఒక కొత్త మేడారం అయితే మనకు కనిపిస్తుంది. ఇంతకు ముందంటే జనరల్గా మొక్కులు తీర్చుకోవడం, జంపన్న వాగులో స్నానం చేయడం, వచ్చి సరదాగా ఒక 3 రోజులు గడిపి వెళ్ళడం. ఇప్పుడు అలా కాదు. ఎక్కడ ఏముంది చూడాల్సిన ప్రదేశాలు, ఒక టూరిజం స్పాట్గా దీన్ని తయారు చేశారు. చాలా చక్కగా ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చరిత్రలో మిగిలిపోయే విధంగా దీన్ని తీర్చిదిద్దారు. చూసారా, ఇప్పుడు చూస్తున్నారు కదా, చేలో పనిచేసి కొద్దిసేపు అలా చేలో ముచ్చటించుకునే మన మహిళల్ని ఇక్కడ చక్కగా చూపించారు. వాళ్ళు ఆటపాటలతో ఆ మాట ఈ మాట ముచ్చట చెప్పుకునే విధంగా అక్కడ తీర్చిదిద్దారు. ఇప్పుడు మనం జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, వాటర్ అయితే కొంచెం కొంచెంగా వస్తుంది. ఇప్పటికే కొన్ని ట్యాప్లు అయితే నీరుని వదలడం జరిగింది ట్యాపుల ద్వారా. వాగులో నీళ్ళు అయితే మనకు కనిపించడం లేదు. జాతర సమయంలో మనకి వాగులో నీళ్లు వదులుతారు. ఎక్కడ చూసినా ఏర్పాట్లు అయితే చాలా చక్కగా ఉన్నాయి. అంటే మునుపెన్నడూ లేని విధంగా ఎక్కడ ఇబ్బంది కాకుండా, ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు అధికారులు. ఇప్పుడు మనం జంపన్న వాగు తర్వాత ఆర్చి, ఇదే మనకు ఇంతకుముందు పెద్ద ఆర్చిలాగా కనిపించేది. ఇది మనం ఇటు భూపాలపల్లి, పస్రా, గోదావరిఖని నుంచి వస్తే మనకి ఈ ఆర్చ్ తగులుతుంది. మనం ఇటు నుంచి మేడారం దాటిపోయినప్పుడు ఈ ఆర్చ్ మనకు కనిపిస్తుంది. ఇంకొక సర్కిల్ ఒకటి వస్తుంది. ఇది భూపాలపల్లి ఇటు వెళ్ళేటప్పుడు సర్కిల్లో ఇదొకటి కనిపిస్తుంది. ఇక్కడ కూడా ప్రాణం పెట్టి మహిళల్ని అక్కడ ఉంచడం, అడవి జంతువులు, అడవి పిట్టలు, అడవి పక్షులు, అడవిలో ఉండే వృక్ష జాతులు, వ్యవసాయానికి వెళ్ళే వ్యవసాయ రైతన్న, ఆ వృక్షం చూడండి, నిజంగా అది యాదృచ్ఛికంగా అడవిలో మొలిసిన ఒక వృక్షంలా ఉంది. ఇంకా పనులు జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. మేడారం జాతర సమయానికి ఒక పండగ వాతావరణం, చక్కని పండగ వాతావరణం, కొత్త పండగ, కొత్త మేడారం జాతర, ఇవన్నీ మహాకుంభమేళలో ఉండాల్సిన అవన్నీ ఇక్కడ ఉన్నాయి. చూసారా పక్షులు, నిజంగా అక్కడ పక్షి వాలినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. చాలా చక్కగా ఉంది. మీరు చూస్తే నిజంగా మంచి అనుభూతి మీకు కలుగుతుంది. ఒక చెట్టుపై ఒక పిట్ట వాలినప్పుడు ఎలా ఉంటుంది చూసారా. ఆది మానవులు అడవికెళ్ళి వాళ్ళు తెచ్చుకున్న. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ వీడియో? సరికొత్త మేడారాన్ని అయితే మీకు చూపించాను. నాకు కూడా ఒక కొత్త మేడారాన్ని చూసే భాగ్యం నాకు కలిగింది అమ్మవారి దయ వలన. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ సమ్మక్క సారలమ్మ వారి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you, thank you so much friends.